మనందరికీ తెలిసిందే కదా, telangana లో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అయితే డిసెంబర్ ఏడవ తారీఖున సీఎంగా ప్రమాణం స్వీకారం చేశారు. స్వీకారం చేసిన కాడ నుంచి వివిధ రకాల సమీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మొన్న అసెంబ్లీలో జరిగిన వాగ్వాదం గురించి మనందరికీ తెలిసిందే. అటు ktr మరియు రేవంత్ రెడ్డి, భట్టి, హరీష్ రావు తీవ్రంగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్నారు. ఈ సందర్భంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కీలకమైన విషయాలను ప్రజల ముందు ఉంచాలనే ఉద్దేశంతో శ్వేతపత్రాలు రిలీజ్ చేయడానికి అయితే రెడీ అవుతుంది. శ్వేతపత్రాలు రిలీజ్ చేయడమే కాకుండా అసెంబ్లీలో వాటి గురించి PowerPoint presention మరియు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతి గురించి కూడా చెప్పాలని అయితే అనుకుంటుంది. ఈ సందర్భంగా అయితే రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి రేపైతే తీవ్రంగా అసెంబ్లీలో అయితే తీవ్ర చర్చకి దారితీసే అవసరం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం telangana సొమ్ముని ఎలా కొల్లగొట్టింది, అటు విద్యుత్ శాఖ, ఆర్థిక శాఖ మరియు కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం, ఇలాంటి అవినీతి వాటన్నిటిని రేపు రేవంత్ రెడ్డి అయితే అసెంబ్లీలో అసెంబ్లీలో అయితే PowerPoint presention ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా.